నా పేరు సత్యనారాయణ, మాది రాజమండ్రి దగ్గర శ్రీకృష్ణపట్నం. ఈరోజు సోనాలి పిల్లలు రప్పించడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున పిల్లలు రావడం జరిగింది. చాలా యాక్టివ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నాయి సోనాలి పిల్లలు. మీరు చూస్తున్నారు ఈ పిల్లల్ని అన్నీ కూడా యాక్టివ్గా వచ్చినాయి, మంచిగా బాగున్నాయి. బ్రీడ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, మంచిగా తిరుగుతున్నాయి, బాగున్నాయి అన్నీ కూడానే. ఇప్పుడు వచ్చి మనం చందు గారు చాలా బాగా ప్రతి పిల్ల టేక్ కేర్గా పంపించడం చేయడం, తర్వాత వ్యాక్సిన్ల గురించి అన్నీ కూడా విపులంగా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా బాగుంటున్నాయి, మంచి లాభాలు కూడా రావడం అన్నది కూడా జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఈ పిల్లలన్నీ కూడా ఎంత ఎనర్జెటిక్గా తిరుగుతున్నాయో, యాక్టివ్గా ఉన్నాయో మీరు చూడొచ్చు.